బాలీవుడ్ అగ్రనటుడు సల్మాన్ ఖాన్ ఇంటి వెలుపల జరిపిన కాల్పుల కేసులో రోజుకో కొత్త విషయం వెలుగులోకి వస్తోంది. కాల్పులు జరిపిన నిందితులిద్దరినీ పోలీసులు అదుపులోకి తీసుకున్నారు. లారెన్స్ బిష్ణోయ్ గ్యాంగ్ సూచనల మేరకు సల్మాన్ ఇంటిపై దుండగులిద్దరూ కాల్పులు జరిపినట్లు విచారణలో స్పష్టమైంది. లారెన్స్ గ్యాంగ్తో షూటర్ సాగర్ పాల్ కాంటాక్ట్లో ఉన్నట్లు తెలుస్తోంది. ఆ తర్వాత విక్కీ గుప్తా ఈ ముఠాలో చేరాడు. షూటర్ సాగర్ పాల్ రెండేళ్లుగా హర్యానాలోనే ఉంటున్నాడు. ఈ క్రమంలోనే లారెన్స్ గ్యాంగ్కు దగ్గరయ్యాడు. తర్వాత రెండో నిందితుడు విక్కీ గుప్తా కూడా సాగర్తో దోస్తీ కట్టాడు. సల్మాన్పై దాడి చేసిన వీరిద్దరూ ఓ ఇండియన్ ఫోన్ నెంబర్తో నిరంతరం టచ్లో ఉన్నట్లు దర్యాప్తులో తేలింది. ఇప్పుడు ఆ ఫోన్ నెంబర్పై కూడా విచారణ జరుగుతోంది. అది ఎవరి నెంబర్ అనే కోణంలో ఆరా తీస్తున్నారు. ఏప్రిల్ 14న బాలీవుడ్ నటుడు సల్మాన్ ఇంటిపై ఇద్దరు వ్యక్తులు కాల్పులు జరిపారు. నేరం చేయటానికి ముందు దాడికి పాల్పడిన వ్యక్తులు సల్మాన్ ఇంటి చుట్టూ 3 సార్లు రెక్కీ నిర్వహించారు. దాడి అనంతరం నిందితులిద్దరిని గుజరాత్లోని కచ్లో పోలీసులు వారిని అరెస్ట్ చేశారు. ముంబై పోలీసులు తెలిపిన వివరాల ప్రకారం నిందితులు ఇద్దరూ బీహార్లోని చంపారన్ వాసులు. ఫిబ్రవరి 29 నుంచి మార్చి 1 మధ్య సల్మాన్ ఇంటికి కేవలం 1 కిలోమీటర్ దూరంలో ఉన్న హోటల్ తాజ్ ల్యాండ్స్ ఎండ్ సమీపంలో దాడికి పాల్పడిన వ్యక్తులు కలుసుకున్నారు. ఈ కేసులో మరో ఆసక్తికర విషయం బయటపడింది. అదేంటంటే దాడికి పాల్పడే ముందు నిందితులు 5 లక్షలకు సుపారీ పుచ్చుకున్నారట. అడ్వాన్స్గా 1 లక్ష తీసుకుని పని మొదలుపెట్టారట. ఆ డబ్బుతో పన్వేల్లోని సల్మాన్ ఖాన్ ఫామ్ హౌస్కు 13 కిలోమీటర్ల దూరంలో వారిద్దరూ ఓ ఇంటిని అద్దెకు తీసుకున్నారు. ఇద్దరూ అక్కడి నుంచి ఫామ్ హౌస్కు రెక్కీ నిర్వహించారు. పని పూర్తయిన తర్వాత మిగిలిన డబ్బులు చెల్లిస్తామని అసలు సూత్రధారుడు ఇద్దరికీ హామీ ఇచ్చాడు. ఫిబ్రవరి 28న అడ్వాన్స్ నగదు పుచ్చుకునేందుకు చంపారన్ నుంచి ముంబై సెంట్రల్కు వెళ్లారు.